ఈరోజు నాలుగవ రోజు సంతానలక్ష్మి అవతారంలో అమ్మవారు మనకు దర్శనమిచ్చారు. appanapalli Shri Balabalaji దేవస్థాన ప్రాంగణమునందు మహాలక్ష్మి అమ్మవారి విజయదశమి ఉత్సవాలు చాలా వైభవంగా ప్రతిరోజు జరుగుతున్నాయండి. చక్కటి పూజలు జరుగుతున్నాయి. ఆ, మేము మండపేట నుంచి వచ్చామండి. మా అమ్మాయి అయితే విజయవాడ నుంచి వచ్చింది. ఆ, స్వామివారి దర్శనానికి వచ్చాం. మరి ఇక్కడే మాకు ఈ మహాలక్ష్మి వారి అనుగ్రహం కూడా మాకు లభించింది. ఈరోజు సంతాన లక్ష్మి అవతారంలో ఆ స్వా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది.